1975 జూన్ 25 భారతదేశ చరిత్రలో చీకటి రోజు. ఒక్క కలం పోటుతో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన రోజు. సరిగ్గా 50 ఏళ్ల కిందట అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ అధికారం కోసం యావత్ జాతి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను హరించిన రోజు. ప్రజాస్వామ్యంలో ప్రజలు, న్యాయస్థానాలు తన అధికారాన్ని ప్రశ్నిస్తున్నప్పుడు, ప్రతికూల నిర్ణయాలు వెలువడుతున్నప్పుడు ఇందిరాగాంధీ ఈ అస్త్రాన్ని ప్రయోగించారు. స్వతంత్ర భారతదేశంలో అత్యంత క్రూరమైన, అనర్థమైన నిర్ణయం ఇదే అంటారు విశ్లేషకులు. అంతేకాదు, ప్రజాస్వామ్యానికి చీకటి రోజుగా అభివర్ణిస్తారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ నిర్ణయం తీసుకోవడానికి చాలా కారణాలున్నాయి. వాటిలో అలహాబాద్ హైకోర్టు ఆమె పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయడం ఒకటి. 1966 జనవరి 24న తొలిసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఇందిరాగాంధీ 1971 ఎన్నికల్లో రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి లోక్సభకు పోటీ చేశారు. యునైటెడ్ సోషలిస్టు పార్టీ ప్రత్యర్థి అభ్యర్థి రాజ్ నారాయణ్పై 1,11,810 ఓట్ల తేడాతో ఆమె విజయం సాధించారు. అయితే ఎన్నికల్లో గెలుపు సాధించేందుకు ఇందిరా అక్రమాలకు పాల్పడ్డారని, ఆమె ఎన్నికను రద్దు చేయాలంటూ ఆమె ప్రధాన ప్రత్యర్థి రాజ్ నారాయణన్ అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ కేసులో 1975 మార్చి 18న ఇందిరాగాంధీ హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. భారతదేశ చరిత్రలో ప్రధాని హాజరు కావాలని కోర్టు ఆదేశించడం అదే తొలిసారి. నారాయణన్ ఆరోపణలకు తగిన ఆధారాలున్నందున ఇందిర ఎన్నిక చెల్లదంటూ 1975 జూన్ 12వ తేదీన అలహాబాద్ హైకోర్టు తీర్పు వెలువరించింది. అయితే ఇందిర రాజీనామా చేయకుండా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జూన్ 25వ తేదీన మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో జస్టిస్ కృష్ణ అయ్యర్ తానిచ్చిన మధ్యంతర ఉత్తర్వుల్ని బయటకు చదివి వినిపించారు. అలహాబాద్ హైకోర్టు తీర్పుపై స్టే ఇస్తూనే ఇందిరా ప్రధాని పదవిలో ఉండొచ్చు, కానీ తుది తీర్పు వెలువడే వరకు ఆమె ఎంపీగా కొనసాగరాదని స్పష్టం చేశారు. పార్లమెంట్లో ఇందిర మాట్లాడొచ్చు, కానీ ఓటు వేసే అధికారం ఆమెకుండదని ఆ తీర్పులో పేర్కొన్నారు. కోర్టు తీర్పు తర్వాత కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున ఢిల్లీలోని ఇందిరాగాంధీ నివాసానికి తరలివచ్చారు. ఇందిరా తన ప్రధాని పదవికే ఎసరు రావడంతో అంతర్గత భద్రతా చట్టం ఆర్టికల్ 352 ప్రకారం జూన్ 25న అర్ధరాత్రి కేబినెట్ ఆమోదంతో అప్పటి ప్రెసిడెంట్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దేశంలో ఎమర్జెన్సీ విధించారు. ఈ సందర్భంగా దేశంలో ఉన్న ప్రతిపక్ష నాయకులైన జైప్రకాష్ నారాయణన్, వాజ్పేయి, అద్వానీ, జార్జ్ ఫెర్నాండేజ్ వంటి వారిని జైల్లో పెట్టారు. ఈ సమయంలో ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ సిక్కు యువకుడిగా మారువేషంలో అరెస్టు కాకుండా తప్పించుకు తిరిగారు. అంతేగాక దేశవ్యాప్తంగా వివిధ నాయకులు, సీనియర్ జర్నలిస్టులు ఇలా దాదాపు 11 లక్షల మందిని జైళ్లలో నిర్బంధించారు.
అదేవిధంగా భావ ప్రకటనా స్వేచ్ఛను హరిస్తూ అన్ని వర్గాలను అణగదొక్కారు. పత్రికలు, ప్రసార మాధ్యమాలను సెన్సార్ చేశారు. మానవ హక్కుల ఉల్లంఘన పెద్ద ఎత్తున జరిగింది. ఈ క్రమంలో ఇందిర ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత రాగా దేశ ప్రజలను ఉద్దేశించి రేడియోలో మాట్లాడిన ఆమె ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన కుట్రల నేపథ్యంలోనే ఎమర్జెన్సీ విధించామంటూ తనను తాను సమర్థించుకున్నారు. వాస్తవానికి అప్పుడు ప్రధాని కార్యాలయం నుంచి గాక ప్రధాని నివాసం నుంచి పాలన కొనసాగింది. 25 జూన్ 1975లో ప్రారంభమైన ఎమర్జెన్సీ 21 మార్చి 1977 వరకు 21 నెలల పాటు సుదీర్ఘకాలం కొనసాగింది. ఎట్టకేలకు 1977 మార్చి 21న ఎత్తివేశారు. కానీ నాయకుల స్వప్రయోజనాలకు బలైన ప్రజలు మాత్రం తమ స్వేచ్ఛను హరించిన ఎమర్జెన్సీకి కారణమైన వారిని అంత సులువుగా మర్చిపోలేదు. 1977 ఎన్నికల్లో ఓడించడం ద్వారా వారికి గట్టి బుద్ధి చెప్పారు. ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత 1977లో జరిగిన ఎన్నికల్లో జనసంఘ్ సహా మిగిలిన పార్టీలు ఏకమై జనతా పార్టీగా ఏర్పడి ఇందిరాగాంధీని ఆ ఎన్నికల్లో చిత్తుచిత్తుగా ఓడించారు. స్వయంగా ఇందిరాగాంధీ రాయ్బరేలీ నుంచి తన ప్రత్యర్థి రాజ్ నారాయణ్ చేతిలో 55,000 ఓట్ల తేడాతో ఘోరంగా ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో రాజ్ నారాయణ్కు 1,77,719 ఓట్లొచ్చాయి. ఇందిరాగాంధీకి 1,22,517 ఓట్లొచ్చాయి. ఇందిరాగాంధీ తన జీవితంలో చవిచూసిన మొదటి ఓటమి అదే. ఇప్పటికీ ఎమర్జెన్సీ పేరు చెబితే అప్పట్లో స్వయంగా చూసిన వాళ్లు, దాని తాలూకా పరిణామాలు విన్నవాళ్లు బెదిరిపోతారు. విశేషమేంటంటే ఎమర్జెన్సీకి కారణమైన ఆర్టికల్ 352 చిన్న చిన్న సవరణలతో ఇంకా మన రాజ్యాంగంలో అలాగే ఉండిపోయింది.